నెల్లూరు జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే వెంకటగిరికి మంచి పేరుంది. నేతన్నలకు నిలయమైన ఈ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైసీపీ నుంచి పోటీ చేసిన ఆనం ఏకంగా 38,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణపై విజయం సాధించారు. అయితే నాలుగేళ్లు వైసీపీలో సైలెంట్ గా ఉన్న ఆనం ప్రస్తుతం ఆ పార్టీతో విభేదించారు. ఆయన కుమార్తె ఇప్పటికే టీడీపీలో చేరగా ఆయన కూడా త్వరలో టీడీపీకి మద్దతు పలికారు. ఇక్కడ బీసీ పద్మశాలి సామాజిక వర్గం ఎక్కువైనా రెడ్లదే నిర్ణయాధికారం. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, పథకాలు అందరికీ అందడం లేదనే అసంతృప్తి కారణంగా ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ వైసీపీకి రాజకీయంగానూ ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి. వైసీపీ తరపున రామ్ కుమార్ రెడ్డి ప్రజల్లో తిరగడం లేదు. పైగా టికెట్ కూడా కన్ఫర్మ్ కాకపోవడం అధికార పార్టీకి మైనస్. వెంకటగిరి రాజా ఫ్యామిలీ ఎవరికి మద్దతిస్తే వాళ్లే గెలుపు కావడం అది కూడా కీలకంగా మారింది. అలాగే ఆనం కండిషన్స్ కి టీడీపీ ఎలా ఒప్పుకుంటుందనేది కాస్త సస్పెన్స్. నెల్లూరు సిటీ ఆత్మకూరు కూతురికి బద్వేల్ సీట్ అడుగుతున్నారు. మరోవైపు వెంకటగిరిలో ఆనంకు టికెట్ ఇస్తే టీడీపీ నేత రామకృష్ణ పనిచేస్తారా లేదా అనేది అనుమానం. అయితే ఆనం నియోజకవర్గం మారి మరోసారి కురుగొండ్ల రామకృష్ణ పోటీ చేస్తే అటు టీడీపీ బలం, ఇటు ఆనం ఫ్యాక్టర్ వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో వెంకటగిరిలో టఫ్ ఫైట్ ఉండే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.